హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మహా, Mahathomuchatlu ఛానల్కి స్వాగతం అండి. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు సండే కదా, అందరూ ఏం స్పెషల్ చేసుకున్నారు ఫ్రెండ్స్? నేనైతే అదిరిపోయే టేస్ట్తో అల్లం గారెలు చేశానండి. ఎక్సలెంట్గా కుదిరాయి ఫ్రెండ్స్. మరి ఇవి ఎలా చేశానో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా ఒక గ్లాసు మినపగుళ్లను నాలుగు గంటల నుంచి ఆరు గంటలలోపు నానబెట్టుకోండి. నానబెట్టుకున్న ఈ గుళ్లను శుభ్రంగా వాష్ చేసుకొని పిండి గ్రైండ్ చేసుకోండి. అయితే ఇక్కడ పిండి గ్రైండ్ చేసేటప్పుడు చాలామంది వక్కా చక్కగా పట్టుకుంటారండి. అలా వక్కా చక్కగా పట్టుకున్న పిండి మినపగారెల కంటే పెసరగారెలకు చాలా బాగుంటుంది. కానీ మినపగారెలకు పిండి ఎప్పుడూ మెత్తగా దూదిలాగా ఉంటేనే గారెలు పర్ఫెక్ట్గా వస్తాయి ఫ్రెండ్స్. కావాలంటే ఒకసారి పిండి బాగా మెత్తగా పట్టి చూడండి, గారెలు చాలా టేస్ట్గా ఉంటాయండి. నేనైతే పిండి ఎప్పుడూ మెత్తగా దూదిలాగా పట్టుకుంటాను ఫ్రెండ్స్. పిండి చూసారా ఎలా ఉందో ఇక్కడ. అలాగే పిండి తోడేటప్పుడు కూడా గ్రైండర్లో ఉన్న పిండి మొత్తం శుభ్రంగా తుడిసి తోడేస్తానండి. ఎందుకంటే ఏది వేస్ట్ చేయకూడదు కదా, డబ్బులు ఎవరికి వర్క్నే రావు. మన బాస్ చెప్పిన మాట గుర్తుందా? జస్ట్ ఫర్ ఫన్ అండి. కానీ ఇలా పిండి గ్రైండ్ చేసుకున్నప్పుడు రోలు లేదా గ్రైండరీ, అలాగే అన్నం తినేటప్పుడు పళ్ళాన్ని నీట్గా తుడుచుకొని తినటం పొదుపు కాదు, మంచి అలవాటు అనేది నేను నమ్ముతాను. మరి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక మన పిండి పట్టడం అయిపోయిందండి. నెక్స్ట్ మరి గారెల పిండి కలుపుకోవటం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? అయితే చూడండి మరి. ముందుగా అల్లాన్ని సన్నని ముక్కలుగా తరగండి. అల్లం అజీర్తి తగ్గించడానికి అలాగే అరుగుదల పెంచడానికి చాలా మంచిదండి. అలాగే వెల్లుల్లి, పచ్చిమిర్చి, కల్లులుప్పు, ఇంకా జీలకర్రని కూడా యాడ్ చేసి ఇప్పుడు వీటన్నిటిని కలిపి గ్రైండ్ చేసి పక్కన ఉంచుకోండి. ఇక్కడ నేను ఒక మీకు ఒక మంచి టిప్ చెప్తాను ఫ్రెండ్స్. ఒకసారి పిండిని గమనించండి. పిండి గ్రైండ్ చేసినప్పుడు కొంచెం పలచగా ఉన్నట్లు అనిపించింది కదా, మరి ఇప్పుడు గట్టిగా ఉంది, తేడా గమనించారా? నేను ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో ఉంచి బయటకు తీశానండి. ఇలా చేయటం వల్ల పిండి గట్టి పట్టడంతో పాటు మంచి టేస్ట్ కూడా వస్తుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఈ పిండిలోకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, సాల్ట్, ఉప్పు. ఇందాక ఆల్రెడీ మనం కల్లుప్పు వేసుకున్నాం కదా, ఈసారి ఉప్పు వేసుకునేటప్పుడు కొంచెం చూసి వేసుకోవాలి. అలాగే ఉప్పుతో పాటు కరివేపాకు, కొత్తిమీర, మరి కొంచెం జీలకర్ర అన్నీ కలిపి పిండిని బాగా కలపాలండి. ఇలా పిండి కలుపుతూ ఉంటే ఒక్క చుక్క కూడా వాటర్ యాడ్ చేసే అవసరం లేకుండా మనం పిండిలో వేసిన ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు వీటన్నిటిని బట్టి ఆ పిండిలో నీరు ఊరుతుంది. కావాలంటే గమనించండి.
ఈ పిండి మనం ఎంత బాగా కలుపుకుంటే గారెలు అంత క్రిస్పీగా వస్తాయి ఫ్రెండ్స్. పిండి కలిపే విధానాన్ని బట్టి గారెల రుచి అనేది ఆధారపడి ఉంటుంది, అది మాత్రం గుర్తుంచుకోండి. ఇక్కడ చూసారా, పిండి కలుపుతూ ఉండగానే చేతిలోనే గారె చేయటానికి పిండి ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్ పిండి. సరే, ఇక మనం గారెలు వేయటానికి రెడీ అయిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి అది హీట్ చేసుకోండి. గారెలు వేసేటప్పుడు ఒక పాలిథిన్ కవర్ కానీ లేదా ఇలాంటి ఆయిల్ ప్యాకెట్ కవర్ అయితే ఇంకా చాలా బాగా వస్తాయి ఫ్రెండ్స్. కొంతమంది కచ్చీఫుల మీద కూడా వేస్తారు, కానీ కొత్తగా వేసేవాళ్ళు ఎవరైనా సరే ఈ ఆయిల్ ప్యాకెట్ కవర్ యూజ్ చేయండి. చేతిని ఎప్పటికప్పుడు వాటర్తో తడుపుకుంటూ పిండిని చిన్న ముద్దలాగా చేసుకొని ఈ కవర్ పైన చక్కగా గారె చేసుకొని ఆయిల్లో వేయటమేనండి. ఒకదాని వెంట ఒకటి వేస్తూ డీప్ ఫ్రై చేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోండి. చక్కటి గారెలు రెడీ. కొంతమంది గారెలు వేసేటప్పుడు ఒకరు పప్ప చేసి ఆయిల్లో వేస్తూ ఉంటే మరొకరు డీప్ ఫ్రై అయిన తర్వాత ఆయిల్లో నుంచి బయటకు తీస్తారు. అంటే వేసేవాళ్ళు ఒకరు, తీసేవాళ్ళు మరొకళ్ళు. నేనైతే మాత్రం పిండి పట్టడం దగ్గర నుంచి గారెలు వేయటం తీయటం మొత్తం నేనేనండి. ఆల్ ఇన్ వన్ అనమాట. నాకెందుకో అలా ఒక్కదాన్ని చేయటమే ఇష్టంగా ఉంటుంది ఫ్రెండ్స్. అంటే అంత కష్టపడి చేసి మన ఫ్యామిలీ మెంబర్స్కి పెట్టి వాళ్ళు బాగున్నాయని చెప్పే ఒక్క మాటతో ఈ కష్టమంతా మర్చిపోతాం చూసారా. నిజమైన సంతోషం అంటే అది అనిపిస్తుంది. ఇప్పుడు మన చేతిలో అదిరిపోయే రుచితో అల్లంగారెలు రెడీగా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడటానికే ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో కదా, తింటే అంతకంటే టేస్టీగా ఉన్నాయండి. నేను ఈ గారెల్లోకి కాంబినేషన్గా పల్లీల చట్నీ చేశానండి. అయితే పల్లీల చట్నీ అయినా లేదా చికెన్ పులుసు అయినా ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. మరి ఈ గారెలు మీకు నచ్చాయా ఫ్రెండ్స్? నచ్చితే నా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను మరి, thank you. నేను మీ మహా, Mahathomuchatlu channel.